హాయ్ ఫ్రెండ్స్, మనం సింధు నాగరికతకు సంబంధించినటువంటి బిట్లు ఏ ఎగ్జామ్ గమనించినా కూడా ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్లు అయితే వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మనం గత ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్లను మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొహెంజదారో ఎక్కడ ఉంది అనేటువంటిది ఇక్కడ మనకి ఒక క్వశ్చన్ కూడా ఇవ్వటం జరిగింది ఎస్ఐ ఎగ్జామ్స్లో. మొహెంజదారో అనేటువంటిది అసలు సింధు నాగరికత అనగానే మనకు గుర్తు రావాలి. గెస్ చేయండి ఫ్రెండ్స్, నేను ఆన్సర్ అయితే చెప్తాను. పాకిస్తాన్లోని సింధు ప్రాంతంలో ఉంది. మానవుడు ప్రప్రథమంగా ఉపయోగించిన లోహం ఏది అంటే సింధు నాగరికతలో ఉపయోగించిన లోహం ఏదో ఒకసారి గెస్ చేయండి. ఇనుము అయితే వాళ్ళకి తెలియదు. మరి రాగి అనేటువంటిది వాళ్ళు విరివిగా వాడారు. రాగి ఇంకొక మిశ్రమ లోహాన్ని కలిపి కంచు కూడా తయారు చేశారు. కాబట్టి సింధు నాగరికతని కంచు యుగ నాగరికత అని కూడా అంటారు. సింధు నాగరికత ప్రజలు లక్షణాలను క్రింది వానలో ఏది తెలియజేస్తుంది అంటే సింధు నాగరికత కాలంలో గొప్ప లక్షణాలు ఏమిటి అనేటువంటిది కానీ గమనించినట్లయితే చూడండి, గెస్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ దేవాలయాలు అన్నారు. ఆ రోజుల్లో దేవాలయాలు అయితే లేవు. మరి యుద్ధాలు కూడా వీళ్ళు జోలికి పోలేదు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి సింధు ప్రజల స్త్రీ పురుష దేవతలను పూజించేవాళ్ళు. స్త్రీ దేవత వచ్చేసి అమ్మ తల్లి, పురుష దేవుడు వచ్చేసి మనకు పశుపతి అన్నమాట. దీనికి రెండు ఆన్సరు. సింధులోయ నాగరికతకు సంబంధించిన ప్రముఖ స్థలము చూడండి, గుజరాత్లోని లోతాలు, రాజస్థాన్లోని కాలిబంగను, హర్యానాలోని బన్వాలి. లోతాలు నౌకాశ్రయం అన్నమాట. కాలిబంగన్ అనేటువంటిది కాలిన గాజులు అనేటువంటి అవతరంతో వస్తుంది. పైవన్నీ కూడా దీనికి ఆన్సరు. ఈ పఠనాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ కూడా గతంలో అడిగినటువంటి బిట్లు. ప్రతి చాప్టర్ కూడా ఇలా బిట్స్ గతంలో అడిగినటువంటి ఎగ్జామ్స్లోని బిట్స్ని నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ క్రింది వాణిలో ఏ నగర అవశేషాలను బట్టి ఆ నగరం అనేక సార్లు ముంపునకు గురిందని తెలుసుకోగలుగుతున్నాం. మరి సింధు నాగరికత అంటేనే మనకు మొహెంజదారో అది పెద్దది విస్తీర్ణంలో, జనాభా పరంగా అయితే హరప్ప నగరం. ఇక్కడ మొహెంజదారో అనేటువంటిది ఆన్సర్ అన్నమాట. ముంపునకు గురైందనేటువంటి ఆనవాళ్ళు కూడా అక్కడ దొరికాయి. ఎందుకంటే అవన్నీ కూడా మట్టితో మేర వేసి ఉన్నాయి. మనకి జాన్ మార్షల్ యొక్క రైల్వే లైన్ వేయటం కోసంగా పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో తవ్వకాలు జరుపుతున్న క్రమంలో ఇవి బయలుపడటం కూడా జరిగింది. హరప్పా ప్రజల ముఖ్య దిగుమతులు కానివి ఏమిటి? కానివి అన్నాడు ఇక్కడ. దీనికి ఆన్సరు వస్త్రాలు, రత్నాలు ఇవన్నీ కూడా దిగుమతులు చేసుకున్నటువంటి వారు కామన్గా. గుర్రాలు అనేది ఆన్సర్, కరెక్ట్ ఆన్సర్. వాహన శోధకులు ఆసీనులై ఉన్న లోహపు నమూనా బండ్లు హరప్పా నాగరికత కేంద్రాలు ఎక్కడ కనుగొన్నారు అన్నమాట. ఇవి చూడండి, మొహెంజదారో, ధోలావీరా అనేటువంటి దీనికి ఆన్సర్ అన్నమాట.
సారీ ఫ్రెండ్స్, హరప్ప చాన్హుదారో. కోట గోడలు లేనటువంటి నగరము కూడా చాన్హుదారో. హరప్ప అనేటువంటిది కూడా జనాభా రీత్యా పెద్దది. ఇది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. మెలూహాను ఏ ప్రాంతంగా గుర్తించారు? మరి గ్రీకులు ఆ రోజుల్లో ఈ ఏరియా నాగరికత వాళ్ళు కూడా మన యొక్క ఈజిప్ట్ నాగరికత, సుమేరియన్లు వీళ్ళందరినీ కానీ గమనించినట్లయితే వారు మెలూహా అనేటువంటి వాళ్ళు భారతీయులను, అంటే దీనికి ఇండియన్స్ అనేటువంటిది అర్థం అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం ఒక్క నాలుగు బిట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇవి మీకు ఉపయోగపడతాయి ఖచ్చితంగా కూడా. చూడండి, సింధు నాగరికతలో నౌకాశ్రయపట్నం ఏంటంటే మనం చెప్పుకున్నాం కదా లోథాల్, ఇది ఎక్కడుందని కూడా ఒకసారి అడగటం జరిగింది, గుజరాత్లో ఉందన్నమాట. ఇది డిగ్రీ లెక్చరర్స్కి కూడా అడగటం జరిగింది. హరప్ప నాగరికతను కనుగొన్న కాలం ఏంటంటే అందరికీ ఇందాకే మనం చెప్పుకున్నాం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి అనమాట. జాన్ మార్షల్ ఆధ్వర్యంలో జరిగిందన్నమాట. సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించి ఈ తవ్వకాలు జరిపినట్టు కూడా మనకి ఆధారాలు ఉన్నాయి. హరప్ప నాగరికతను ఏమని ప్రస్తావిస్తారంటే రాగి బయలుపడింది కాబట్టి రాగి విరివిగా ఉపయోగించారు కాబట్టి రాగిని మరియు ఇంకొక లోహాన్ని తగరాన్ని ఉపయోగించి కంచును తయారు చేసేవాళ్ళు అన్నమాట. అందుకని దీన్ని కంచు యుగ నాగరికత అని కూడా అంటారు అన్నమాట. పఠన నాగరికత అని కూడా అంటారు. సింధు నాగరికత కాలం దాదాపుగా మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో బయలుపడింది. అయితే సింధు నాగరికత కాలము అని అడిగినప్పుడు మన క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై వరకు కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది బాగా అభివృద్ధి చెందినటువంటి కాలము. ఆల్రెడీ మనకి వెయ్యి ఇంకా తర్వాత కాలాలు కూడా వస్తాయి. హరప్ప నాగరికతలో ప్రత్యేక లక్షణం మనందరికీ తెలిసినటువంటిదే పట్టణ ప్రణాళిక, మురుకు నీటి పారుదల, పారిశుద్ధ్యం. అందుకనే పట్టణ నాగరికత అంటారన్నమాట. గుర్రపు అవశేషాలను కనుగొన్న హరప్ప నాగరికత ప్రాంతం గుర్రం అనగానే మనకి సుర్కోటొడా గుర్తుకు రావాలి అన్నమాట. దిగువ పేర్కొన్న ఒకటి మరియు లిస్టుల సాయంతో కూర్చిన వరుసల్లోని సరైన అనుబంధ క్రమాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాలిబంగన్, లోతాలు, చాన్హుదారు, మొహెంజదారు. మరి వీటిని గుర్తుపెట్టుకోవాలి. కాలిబంగన్ అనగానే మనకు ఇటుకలతో నిర్మించిన ప్రాంగణం గుర్తుకు రావాలి. లోతాలు అనగానే టెర్రకోట బొమ్మలు గుర్తుకు రావాలన్నమాట. చాన్హుదారు అనగానే మనకు కుమ్మరి సామానులు గుర్తుకు రావాలి. మొహెంజదారు అనగానే పశుపతి ముద్రిక, మొండెం వరకు ఉన్నటువంటి గడ్డంతో ఉన్నటువంటి ఒక మనిషి ముద్రిక అన్నమాట. అంటే ఆన్సరు రెండోది వస్తుంది, నాలుగు రెండు ఒకటి మూడు అనమాట. కాలిబంగన్ వచ్చేసి ఇటుకలతో నిర్మిత ప్రాంగణం, లోతాలు వచ్చేసి టెర్రకోట బొమ్మలు, చాన్హుదారు వచ్చేసి కుమ్మరి సామాన్లు, మహేంద్రదారు వచ్చేసి పశుపతి ముద్రిక. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు విషయం. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. ప్రతి చాప్టర్ కూడా పాత ప్రశ్నపత్రాలను ఆధారంగా చేసుకుని బిట్లు ఇస్తాము. అందుకని మరి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you friends.